Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Friends, Godavari district church council ఎన్నికల్లో డిచ్పల్లి పట్టణంలో జరిగినట్టు మీకు తెలుసు. మరి సందర్భంగా విజయం సాధించిన ఆ చైర్మన్ గారి గురించి కొద్దిసేపు విషయాలు వారితో మాట్లాడదాం. ఈ సందర్భంగా మరి వారు విజయం సాధించడానికి ఏ ఏ ప్రయత్నాలు చేశారు, వారి సీనియర్ల నుంచి పెద్దల నుంచి ఎటువంటి సహకారం లభించింది అనే విషయాలను కూడా వారిని అడిగి తెలుసుకుందాం. రండి పోదాం. ఫ్రెండ్స్, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి ఈరోజు గోదావరి పరివాహక ప్రాంతంలో గోదావరి డిస్టిక్ చర్చ్ కౌన్సిల్ ఎన్నికలు జరిగినట్టు మీరు గత వీడియోలో చూశారు. దానికి సంబంధించిన విజువల్స్ మీకు పెట్టాను. మరి ఆ ఎన్నికల్లో విజయం, చైర్మన్గా విజయం సాధించిన వారు ప్రస్తుతం మన ముందు ఉన్నారు. మరి వారు విజయం సాధించాక వారు భవిష్యత్తులో ఏం చేయబోతున్నారు, వాటికి విజయం సాధించడానికి దైవ సహాయం ఎలాగా ఉంది, ఎవరెవరు సహాయ సహకారాలతో వారు మరి ఇంత విజయాన్ని సాధించారు అనే విషయాన్ని తెలుసుకుందాం. పాస్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సార్, మరి మీరు గతంలో మీరు వాయిస్ ఇచ్చిన ప్రకారము మరి సంఘస్థులందరూ కలిసి, పెద్దలందరూ కలిసి, మీ కోలీగ్స్ అందరూ కలిసి మీరు ఎన్నుకున్నట్టు తెలిసింది. ఈ సందర్భంగా మీరు వారికి ఎటువంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు సార్?
దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు తన ఉచితమైనటువంటి కృప వలన ఈ దినాన మీ ముందు సంతోషంతో నిలువబడే ఆధిక్యతను అనుగ్రహించినటువంటి వాడుగా ఉండినాడు. మోడరేటర్ తండ్రి గారు the most reverend doctor professor K Reuben Mark తండ్రి గారికి, అధ్యక్ష మండలపు పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలను, వందనములను అందజేస్తూ ఉన్నాను. గోదావరి డిసిసిలో ఉన్న గురువులందరికీ, దైవజనులందరికీ, లేనాయకులందరికీ నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ ఉన్నాను. వారిని ప్రార్థన పూర్వకంగా సహాయము చేసి ఈ అవకాశం ఇవ్వవలసినదిగా వారికి మనవి చేసినప్పుడు వారెంతో మంచి హృదయంతో మమ్మల్ని అర్థము చేసుకొని అవకాశాన్ని వారు అందించినటువంటి వారుగా ఉండినారు. ఇది సేవా పరిచర్యలకు సంబంధించినటువంటి అంశం అండి. పదవులకు కానీ, అధికారానికి కానీ, సౌకర్యాలకి కానీ, డబ్బుకు కానీ సంబంధించినటువంటి అంశం కాదు. ఇది సేవా పరిచర్యలకు సంబంధించినటువంటి విషయము.
దేవుడు ఈ సమాజానికి, మరి ముఖ్యంగా క్రైస్తవ సంఘాలకి ఆధ్యాత్మికంగా సేవలను అందించి వారి విశ్వాసపు అక్కర్లను తీర్చాలని ఈ గొప్ప అవకాశాన్ని నాకును నా మధ్య మా మధ్య నిల్వబడినటువంటి పెద్దలు voice_chairman గారు, ప్రాపర్టీ సెక్రటరీ గారు, ఇంకా మా టీం ఉండిందండి, ministrial_secretary గారు చరణయ్య గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉండినారు. వారందరికీ ఇవ్వబడింది. ఒక మేము ఒక టీమ్గా ఉండి ప్రతి సంఘము దగ్గరకు వెళ్ళి వారిని విశ్వాస జీవితంలో బలపరిచి వారికి ఉపయోగపడే చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ జరిగిస్తామని, మాకు ఇవ్వబడినటువంటి ఈ అవకాశాన్ని ఒక బాధ్యతగా భావించి సదా సమాజానికి మేలు కలుగజేసే పనులను జరిగిస్తామని విన్నవించుకొనుచు సెలవు తీసుకొనుచు ఉన్నాము. Thank you, thank you all.